గ్రామీణ ప్రాంత యువకుల్లో క్రీడా స్ఫూర్తిని వెలికితీసి వారిని జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో ప్రోత్సహించడమే అనంతుల ప్రశాంత్ చారిటబుల్ ట్రస్ట్ ప్రధాన లక్ష్యమని ట్రస్ట్ అధ్యక్షులు అనంతుల ప్రశాంత్ తెలిపారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన మండల స్థాయి క్రీడలు 12 రోజుల పాటు హోరాహోరీగా సాగాయని చెప్పారు. ఈ పోటీల్లో మొత్తం 20 జట్లు పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నాయని తెలిపారు. ఫైనల్లో దుద్దుడ జట్టు విజేతగా నిలిచి మొదటి బహుమతిగా 50,000 నగదు పురస్కారాన్ని కైవసం చేసుకుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో అనంతుల ప్రశాంత్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాజీ కొండపాక సర్పంచ్ ఎంపీపీ అయిన అనంతుల శారద జ్ఞాపకార్థంగా నిర్వహించిన మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ముగిసింది. ఈ టోర్నమెంట్లో సుమారు 20 జట్లు పాల్గొని 12 రోజుల పాటు ఉత్సాహంగా పోటీపడి తమ క్రీడా స్ఫూర్తిని చాటాయి. తుది పోటీల్లో దుద్దిడ జట్టు మొదటి బహుమతిగా 50,000 రూపాయల నగదు పురస్కారాన్ని గెలుచుకోగా, కొండపాక జట్టు రెండో బహుమతిగా రూపాయలు 25,000 నగదు పురస్కారాన్ని దక్కించుకుంది. ఈ సందర్భంగా గెలుపొందిన క్రీడాకారులకు ట్రస్ట్ అధ్యక్షులు అనంతుల ప్రశాంత్ నగదు పురస్కారాలను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సరైన వేదికలు లేక గ్రామీణ స్థాయి క్రీడాకారులు తమ ప్రతిభను పూర్తిగా ప్రదర్శించలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యువతలోని క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసే ఉద్దేశంతో అనంతుల శారదా జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం ఈ తరహా క్రీడా పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పోటీల నిర్వహణకు సహకరించిన కొండపాక గ్రామ యువతకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండపాక మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడు కాసపురం సంజీవరెడ్డి, గ్రామ సర్పంచ్ మంచాల నవీనా శ్రీనివాస్ గౌడ్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, క్రీడాభిమానులు పాల్గొన్నారు.
శారద గారు ఎక్స్ ఎంపీపీ ఎక్స్ సర్పంచ్ గారి స్మారకార్థము అనంతుల ప్రశాంత్ చారిటేబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 8వ తారీఖు క్రికెట్ పోటీలు మండల స్థాయిలో ప్రారంభం కావడం జరిగింది. దాదాపు ఈ రోజుకి 12 రోజులు, అంటే ఈరోజు 20వ తారీఖు, 12 రోజులుగా 20 జట్లు పాల్గొనడం జరిగింది. దీనిలో అద్భుత ప్రదర్శన కనిపించడం జరిగింది. నాకౌట్ మ్యాచ్లలో మరియు అదే సెమీఫైనల్స్లో, ఫైనల్స్లో కూడా అద్భుత ప్రతిభ కనపరచడం జరిగింది. ఈ పోటీల్లో 300 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. చాలా వారి వారి బౌలింగ్లో కానీ, బ్యాటింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ, వికెట్ కీపింగ్లో కానీ చాలా అద్భుతమైన ప్రదర్శన కనిపించడం జరిగింది. ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరము గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరం మా ట్రస్ట్ ద్వారా క్రికెట్ పోటీలు నెలకొల్పడం జరుగుతుంది. ఈ మొదటి బహుమతి మేము 50,000గా నిర్ణయించడం జరిగింది. రెండో బహుమతి 25,000గా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మ్యాచ్ మ్యాచ్కి విన్నర్, రన్నర్ కప్పులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రైజ్ మనీని మేము రాబో తరాలలో ఇంకా పెంచదలుచుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రోత్సాహక అమౌంట్ను చూసి ఇంకా రాలేని పిల్లలు కూడా మేము పాల్గొంటే మేము మంచి బహుమతి గెలుచుకోగలమనే ఆతృతతో ముందుకొస్తారు. కావున మా ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం గ్రామీణ క్రీడాకారుల నైపుణ్యాన్ని బయటికి వెలికి తీసి వారికి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇంకా మంచి గుర్తింపు లభించాలని మా తాపత్రయం.